కాపునాడు ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ 27వ తేదీన విజయవాడ నిర్వహిస్తున్నామని కాపునాడు జాతీయ అధ్యక్షుడు తాడివాక రమేష్ నాయుడు విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా తాడివాక రమేష్ నాయుడు, రావి శ్రీనివాస్, అర్జునరావు, సీతారామములు మాట్లాడుతూ రాజ్యాధికారం, బీసీ రిజర్వేషన్ల సాధన ప్రధాన లక్ష్యాలుగా మార్చి 27వ తేదీన విజయవాడ నందు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశామన్నారు. ఈ సభకు సుమారు 20 లక్షల మందితో నిర్వహించబోనట్లుగా చెప్పారు. సభకు ముఖ్య అతిథులుగా ప్రధాని నరేంద్ర మోడీని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడిని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆహ్వానించనున్నట్లు తెలిపారు. ఈ సభకు సుమారు 25 లక్షల మంది పైనే వస్తారని అంచనా వేశామన్నారు. ఈ కార్యక్రమంలో పెదబాబు, కె హరినాథ్, బోధిహిన్ శ్రీలంక బౌద్ధ భిక్షువు తదితరులు పాల్గొన్నారు.
కాపు యువసేన కాపునాడు ఆధ్వర్యంలో త్వరలో రాజ్యాధికార సాధన, రిజర్వేషన్లు, ముఖ్యంగా రిజర్వేషన్స్ సాధించుకునే దిశగా అన్ని రాజకీయ పార్టీలు ఒక భారీ బహిరంగ సభకి పిలవడం జరుగుతుంది. మార్చి 27న గుంటూరు విజయవాడ మధ్యలో గతంలో మోహన్ రంగారావు గారు ఉన్నప్పుడు, వంగవీటి మోహన్ రంగారావు గారు ఉన్నప్పుడు ఒక సదస్సు జరిగింది. ఆ రోజున మీకు 10 లక్షల పైగా జనాభా రావడం జరిగింది. మేము ఈరోజు పెట్టబోతున్న సభకి 20 లక్షల మందిని సమీకరించి కాపు సోదరులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి, అన్ని సంఘాలను ఒక తాటి మీద తీసుకొచ్చి మోడీ గారిని ముఖ్య అతిథిగా పిలుస్తూ, అట్లాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని, మిగిలిన రాజకీయ పార్టీల యొక్క అధ్యక్షులు, జాతీయ ప్రాంతీయ పార్టీ అధ్యక్షులందరినీ కూడా ఆహ్వానం పలకబోతా ఉన్నాం. భారీ బహిరంగ సభ కాపుల
ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి రమేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో మరి రాబోయేటటువంటి మార్చి 27వ తేదీన కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల చెందినటువంటి విద్యార్థులు బీసీ రిజర్వేషన్ సాధన ఏదైతే బీసీ రిజర్వేషన్ల అటు బీసీలకు కానీ ఇటు ఓసీలకు కానీ ఇబ్బంది లేకుండా మహారాష్ట్రలో మాదిరిగా, మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చిన మాదిరిగా ఇక్కడ రిజర్వేషన్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆ విధంగా రిజర్వేషన్లు ఇచ్చి మరి నిరుద్యోగంతో కొట్టుమిట్లాడుతున్నటువంటి కాపు యువతని మరి ఆదుకోవాలనేటటువంటి లక్ష్యంతో మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పాలక ప్రతిపక్షాలతో సహా అన్ని రాజకీయ పార్టీల వారిని కూడా ఇక్కడ ప్రాతినిధ్యం చేయమని మీరు కోరటం జరుగుతుంది. అదేవిధంగా మరి గౌరవ ప్రధానమంత్రి గారు మరి మందకృష్ణ మాదిగ గారికి హామీ ఇచ్చినట్టుగా మరి ఈ కాపు జాతికి కూడా మరి రాష్ట్రంలో.
చేస్తున్న మోసం ఇప్పటికి కూడా ఎంతవరకు ఓర్చుకోలేక రోడ్డెక్కారు జనం. 75 సంవత్సరాల బట్టి నీలం సంజీవ రెడ్డి దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న రెడ్డి వరకు కూడా అందరూ మోసం చేస్తూనే వచ్చారు.
కాబట్టి దీనికి ఎవరో గ్రహించరు. మన ఇటీవల కాలంలో 2014 తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ఓళ్ళ తిరిగి మీకు బీసీలు చేస్తానా ఓట్లు ఏంటి అని చెప్పి కొన్ని తిరిగి తిరిగి చెప్పారు. ఆ మాటలు నమ్మి 2014లో ఆయన ముఖ్యమంత్రి కావడానికి సహకరించారు. కానీ ఆ తర్వాత కొంతకాలం తర్వాత ముద్రగడ పద్మనాభం గారు, అయ్యా మీరు ఆ హామీ ఇచ్చారు, మీ హామీ నెరవేర్చుకోండి, మా వాళ్ళు మరి బడుగు బలహీన వర్గాలు బాగా ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు అని అడిగితే స్పందలేదు. తర్వాత కొంతకాలానికి మళ్ళా లెటర్ కూడా రాస్తే ఆ తర్వాత నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తావా అనే ధ్యేయంతో ఆయన్ని రూములు పెట్టి బంధించి.